Hello friends, welcome to CVK Railways. Dasara Deepavali festival special సందర్భంగా Bhubaneswar Yesvantpur special express via Guntur Nandyal Dhone మీదుగా అయితే East Coast Railway special train అయితే నడుపుతుంది. సో ఆ వివరాలు అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్తే train number 02811 02812 Bhubaneswar Yesvantpur Bhubaneswar special express Bhubaneswar నుంచి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు అక్టోబర్ 5, 12, 19, 26వ తేదీలలో మరియు నవంబర్ 2, 9, 16, 23, 30 తేదీలలో యశ్వంత్పూర్ నుంచి భువనేశ్వర్ వెళ్ళేటప్పుడు అక్టోబర్ నెలలో యశ్వంత్పూర్ నుంచి 7, 14, 21, 28వ తేదీలలో, నవంబర్ నెలలో 4, 11, 18, 25వ తేదీలలో మరియు డిసెంబర్ నెల 2వ తేదీన అయితే ఈ ట్రైన్ ఉంటుందన్నమాట. Up and down total 9 trips అయితే ఉంటాయి. ఇక టైమింగ్స్ డీటెయిల్స్ మనం చూస్తే భువనేశ్వర్లో ప్రతి శనివారం రాత్రి 7:15 బయలుదేరుతుంది. యశ్వంత్పూర్కి సోమవారం అర్ధరాత్రి 12:15 చేరుకుంటుంది. తిరిగి యశ్వంత్పూర్లో సోమవారం ఉదయం 4:30 బయలుదేరుతుంది. భువనేశ్వర్కి మంగళవారం మధ్యాహ్నం 12:15 అయితే చేరుకుంటుంది. సో సేమ్ టైమింగ్స్ అనమాట, ఇంతకుముందు నడిపిన స్పెషల్ ట్రైన్ మాదిరిగానే. ఇక స్టాపేజ్ డీటెయిల్స్ మనం అబ్జర్వ్ చేస్తే కనుక భువనేశ్వర్ నుంచి Khurda road, Berhampur, Palasa, Srikakulam road, Vizianagaram, Kothavalasa, Simhachalam north, Duvvada, Samarlakota, Rajahmundry, Vijayawada, Guntur, Narasaraopet, Markapur road, Giddalur, Nandyal, Dhone, Dharmavaram, Sri Sathya Sai Prashanti Nilayam railway స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏమంటే అనంతపూరు అలాగే హిందూపూర్ రైల్వే స్టేషన్స్కి ఇక్కడ స్టాప్ అయితే లేదు. సో ఆ స్టాపేజ్ డీటెయిల్స్ అనేవి మరి ఏ విధంగా వాళ్ళు ఇస్తుంటారో మనకైతే ఐడియా ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ దసరా దీపావళి ఫెస్టివల్ సీజన్ సందర్భంగా భువనేశ్వర్ నుంచి యశ్వంత్పూర్కి నడుపుతున్న స్పెషల్ ట్రైన్ యొక్క డీటెయిల్స్. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.